హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నామండి. ఇంకా తమిళలో చూడగానే ఇంకా అలాంటి టైటిల్లో చూడగానే మీకు అర్థమైపోయింది. గరాజీ ఏడగా అటు వెళ్ళు రా, మా సబ్స్క్రైబర్స్కి అప్డేట్ ఇవ్వద్దు. చాలామంది నానే మా ఊరు వస్తే ఖచ్చితంగా మీరు 2 రోజులు ముందుగా చెప్పండి అని చెబుతున్నారు కదా.
అవునండి, మేమైతే సడన్ సర్ప్రైజ్ ఏంటో చెప్పమంటారా, గుంటూరు వస్తున్నామండి.
గుంటూరు, చిలకలూరిపేట, సత్తెనపల్లి,
దీనికి గుంటూరు వస్తున్నామన్న దానికి టైటిల్ ఏందో చెప్పమంటారా, ఆడపిల్లల టూర్ అంటే మేము వెళ్ళబోతున్నామండి.
ఎందుకో దేనికో మొత్తం వివరం చెబుతానండి. ఇంకా మన రోజున
ఎందుకంటే మనం వచ్చే నెల కాడి నుంచి మనం పంటలు అయితే స్టార్టింగ్ అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి మనం అయితే ఆడపిల్లలు ఉన్నారు కదా, మాకైతే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి. వాళ్ళకైతే టూర్లు తిరుగుతున్నాం అనమాట. ఇంకా అది కాక ఇప్పుడు నాకు 5వ నెలే కదా, మళ్ళీ నెలల పైకి ఇచ్చేకుంది వెళ్ళలేను. ఇంకా అదే కాక పొలాలు వేసుకుంటున్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళడానికి కుదరదు.
కూర్చోయాడా?
కూర్చో
సరేనండి. ఇంకా మొత్తానికి అయితే మన దగ్గర ఇంత రాజకుమార్ చెప్పింది కదా ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పేసరికి, నానే మీకు ఉంది ఇద్దరు ఆడపిల్లలే కదా, ఇంకా రోజాను అలానే ఇంకా అనుష అన్నారు కదా, మరి మూడు ఆడపిల్లలు ఇంతవరకు మీరు ఎందుకు చూపించలేదు, అసలు ఏమైంది, ఏమన్నా తగదలేనా ఏంది అని అంటారు అనుకుంటారేమో.
అనుష.
అదేం లేదండి, ఇంక మీరు చూస్తున్న వాళ్ళే మా ఇంటి ఆడపిల్ల మాట, అక్కయ్య అయినా కానీ చెల్లి అయినా కానీ.
చాలా మంది అయితే చిలకలూరిపేట నుంచి విజయవాడ దాకా ఇంకా మేమైతే గుంటూరే వస్తున్నాం కదా. చాలా మంది అయితే మేము వస్తాం, లేకపోతే మీరున్నారండి మిమ్మల్ని కలవాలి, గుంటూరు వచ్చినప్పుడు మాకు అప్డేట్ ఇవ్వండి అది అని చెప్పేసి అంటున్నారు కదా. అందుకని చెప్పేసి మేమైతే గుంటూరు వస్తున్నామండి.
ఇంకా మన ఆడపిల్లలు కూడా చాలామంది మా ఇంటి ఆడపిల్లలు ఎందుకంటున్నాం అంటే, ఇంకా మనం పికిల్స్ స్టార్ట్ చేసిన సంగతి మీకు తెలుసు కదా. ఇంకా ప్రతి ఒక్కరు నెంబర్ ఇవ్వడం, లాస్ట్ నా అన్న ఇంకా ముందు ఇంకా ఫోన్ కాల్ ఎత్తగానే అన్న బాగున్నారా అన్న, నాని అన్న అని ప్రతిదీ ఇంకా అన్న నేను తమ్ముడు అని బాగా అనురాగం చూపిస్తూ ఉంటారు. అందుకు అప్పటి నుంచి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉండేవన్నమాట మనసులో, నాకు ఇంతమంది చెల్లెలు ఉన్నారా, ఇంతమంది అక్కలు ఉన్నారా అని చెప్పేసి. మన ఇంతమంది ఇంకా ఆడపిల్లలు ఉన్నప్పుడు ఒక్కరి దగ్గరికైనా కలవాలి కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్లు గుంటూరులో ఉంటున్న ఇంకా గుంటూరు దగ్గరలో ఉన్న నల్లపాడులో మన చెల్లెమ్మ అయితే ఉందండి. అయితే ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళైతే మనల్ని ఇన్వైట్ చేశారన్నమాట. వాళ్ళు ఎవరో కాదు, మన రోజున మన ఇంటికి వచ్చేసి అన్న సపోర్ట్ చేయన్న అన్న చెప్పేసి మన ఇంటికి వచ్చారు కదా, వాళ్ళే మాట మన సబ్స్క్రైబర్లు. వాళ్ళు నూతనంగా ఛానల్స్ కూడా స్టార్ట్ చేశారు కదా. ఛానల్ పేరు ఏం పేరు? సాత్విక లాక్స్ వాళ్ళు ఇంకా ఈరోజు మనల్ని ఇన్వైట్ చేశారండి. అన్న ఇంకా మీ దగ్గర మంచి మర్యాద చాలా బాగుంది అన్న, అసలుకి ఇంక మా ఆయన ఇంటికి రాగానే మా అత్తకి మా మామకి అందరూ చెప్పి చాలా హ్యాపీ అయ్యారు అని చెప్పి, కానీ అమ్మ అంత మంచితనంగా చూసుకున్నారా, ఒకసారి మన ఇంకా వాళ్ళని మన ఇంటికి కూడా పిలువమ్మా అని చెప్పేసి వాళ్ళ అత్త మామ అంటాం. ఇంకా ప్రతి ఒక్కరు వారం తర్వాత నాకు ఫోన్ చేసి నాని బాగున్నారా, రాజీ బాగుందా, మీరందరూ ఒక రోజు రాండి అయ్యి ఇంటికి,
అసలుకి కల్మషం లేని మనుషులండి. చాలా చక్కగా అయితే బావతో అయితే మాట్లాడారంట ఆంటీలు అయితే.
ఒకరోజు రాండయ్యా, ఒకరోజు మా ఇంటికి రాండయ్యా ఇంకా అని చెప్పేసి బాగా రిక్వెస్ట్గా అడిగారన్నమాట.
మావాడే చెప్పాడు.
సరేనమ్మా వస్తాంలే. ఇంకా మాకు కూడా ఇంకా మా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారమ్మా. ఇంకా పెద్ద ఆమె చిన్నామా, ఒక ఆమె సత్తెనపల్లిలో ఉంది, ఒక ఆమె గుంటూరులో ఉంది. మాకేమో పొలం పనులు స్టార్ట్ అవుతా ఉండే. అది కాక ఇంకా రాజకుమార్ కూడా ఇప్పుడు ఇంకా 5వ మంత్ వచ్చింది కదా, ఇంకా 6వ మంత్ 7వ మంత్ దగ్గరకు వస్తే ఇంకా జర్నీలు ఎక్కువ చేయలేరు అన్న, ఒకసారి వచ్చిపోని అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ అడిగేసరికి ఇంకా కాదని లేక ఇంకా వస్తాంలే అమ్మ అని చెప్పేసాము.
అదా
గట్టైనాక మా అమ్మాయిల దగ్గరికి వెళ్తున్నాం కదా, మా పెద్ద చెల్లికాడి చిన్న చెల్లికాడికి.
అవునా,
ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో మా సబ్స్క్రైబర్లు అయితే కలుద్దామండి. ఇంకా మన యూట్యూబ్ ఆడపిల్లని అయితే కలుద్దాము. కలిసిన తర్వాత ఇంకా అక్కడ కలిసి తర్వాత వాళ్ళ దగ్గర మంచి అభిప్రాయాన్ని చూసుకున్న తర్వాత ఇంకా మా పెద్ద చెల్లి దగ్గరికి వెళ్ళటం, ఇంకా మా అమ్మాయి దగ్గర 2 రోజులుగాను ఒక రోజుగాను ఉంటాం. ఆ నుంచి మళ్ళీ రిటర్న్ గేర్లపాడు రావడం, అంటే సత్తెనపల్లి దగ్గర అనుష దగ్గరికి రావడం అన్నమాట. అనుషకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో లైక్ కొట్టుకోండి అని చెప్పేసి మా సబ్స్క్రైబర్లు కూడా అంటూ ఉంటారు అన్నమాట. ఇంకా మా చిన్న చెల్లి కూడా అంత అనురాగం చూపిస్తూ ఉంటారు. అయితే ఇంకా ముగ్గురు ఆడపిల్లల దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఓకేనా? ఇంకా ఇది మాట అప్డేట్. ఇంకా ఎప్పుడు వెళ్తున్నాము ఏందని చెప్పేసి మీరు అడగొచ్చు. మేము ఎప్పుడు వెళ్తున్నాము అంటే ఇంకా ఈరోజు గురువారం, శుక్రవారం,
శుక్రవారం ఈరోజు, రేపు శనివారం.
రేపేనా శనివారం?
రేపు వెళ్తున్నాం. తారీఖు 9 అవ్వాలి,
ఓకేనండి, ఈరోజు శుక్రవారం, ఇంకా రేపు శనివారం. ఇంకా శనివారం బయలుదేరుతున్నాం అన్నమాట.
10వ తారీఖు, 10వ తారీఖు,
ఇంకా 10వ తారీఖు బయలుదేరుతున్నాము. ఇంకా మా సబ్స్క్రైబర్ కూడా చాలామంది ఇంకా గుంటూరు వచ్చినప్పుడు కానీ చిలకలూరిపేట వచ్చినప్పుడు కానీ అన్న 2 రోజులు 3 రోజులు ముందు కొంచెం అప్డేట్ చేయన్నా, కొంచెం మేము కూడా మేము చూసినట్టు ఉండిద్ది, కొంచెం పలకరించినట్టు ఉండిద్ది, ఆ రూట్లో వచ్చినప్పుడు కొంచెం కలుస్తామని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి పెట్టి తీస్తానండి. ఓకేనా? ఎన్నో తారీఖు?
10వ తారీఖు శనివారం.
శనివారం
ఆగస్టు 10వ తారీఖు శనివారం.
ఉదయాన్నే ఇంక 7 గంటలకల్లా బయలుదేరుతున్నాం అండి. ఇంకా బయలుదేరి ఇంకా 10 గంటలకల్లా చిలకలూరిపేటలో ఉంటాం. అట్టగా దగ్గర దగ్గరగా ఇంకా నల్లపాడు చేరుకొని ఇంకా ఓకేనా. ఇంకా వీడియోస్ మాత్రం చాలా బాగుండిపోతున్నాయి. ఒక సిరీస్ లాగా మన ఇంటి ఆడపిల్లలు అయితే చాలా బాగుండిపోతున్నాయి. చూడండి, ఎందుకు వెళ్తున్నాం దేనికి వెళ్తున్నాం అంటే మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంకొక 10 రోజుల్లో ఒక 15 రోజుల్లో మనకైతే వ్యవసాయ పనులు అయితే మొదలైనాయండి. శ్రీశైలం డ్యాము పూర్తిగా నిండేసి మనకైతే నాగార్జున సాగర్కి అయితే కాలువ ఫుల్గా వచ్చేసింది. ఇంకా కాలువ కూడా వచ్చేసి ఇంకా అక్కడక్కడ అడపదడపగా నారులు కూడా పోస్తున్నారు. ఇంకా ఇదే కాలువ కంటిన్యూ అయిద్దని చెప్పేసి రైతులు అంటా ఉన్నారు. ఇంకా మేము కూడా ఒక 10-15 ఎకరాలు ఇంకా అన్నదమ్ముల మీదుగా ఇంకా మాట్లాడుకొని ఇంకా ఉమ్మడి మీదుగా అయిపోతున్నాము. ఇంకా 10-15 ఎకరాలు అయితే ఇంకొక 6 ఎకరాలు ఫిక్స్ అయింది. ఇంకొక 6 ఎకరాలు మాట్లాడుకుంటున్నాము. ఇంకా మెల్లమెల్లగా అయితే పొలం పనులు మొదలైతే ఇంకా పొలం పనులు మొదలైతే ఇంక ఎటు పోలేమని చెప్పేసి ఇంకా ఒకసారిగా ఇంకా అమ్మాయి దగ్గరికి, చిన్న అమ్మాయి దగ్గరికి, పెద్ద అమ్మాయి దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి మళ్ళీ మీ సబ్స్క్రైబర్లు అందరు కలవచ్చు అని చెప్పేసి ఇంకా మాట అనుకొని ఇంకా రేపైతే బయలుదేరుతున్నామండి.
హలో హలో, ఇదిగో అమ్మాయి.
ఓకేనా? నిన్నే మా తమ్ముడు నేను అలా మా నాన్న ముగ్గురు పోయి ఇంకా చేను అయితే మాట్లాడుకొని వచ్చాము. ఇంక మరి బయలుదేరదాం. మేము ఇప్పుడు ఎక్కడ రెడీ అంటే ఇంకా మా
వెళ్దాం, ఆకలి అవుతుంది భోజనానికి.
భోజనానికి పెళ్ళికి కదా
పెళ్ళండి మా ఊర్లో వరుసను భోజనాలు పెడుతున్నారు భోజనానికే.
కాదు, భోజనానికి రాజకుమారి వెళ్ళేది. ఇంకా మన ఊర్లో అయితే మ్యారేజ్ సెలబ్రేషన్ అయితే
మర్చిపోయా, మొన్న పెళ్ళి ఆగస్టు 22వ తారీఖు. అందరూ ఆహ్వానితులేనండి, అందరూ రావచ్చు.
అందరూ ఆహ్వానితులేనా కదండి.
అందరూ మమ్మల్ని కలవాలంటున్నారు కదా, పెళ్లి రోజు రండి, మంచి సెలబ్రేషన్ ఉంది, కలవచ్చు.
ఎప్పుడు
అలానే మా అన్నయ్యని మా వదిని చూసినట్టుండిద్ది.
పెళ్ళి రోజు రావచ్చు, ఆగస్టు 22 అంతేనా?
22 ఫిక్స్.
అదండి, ఇంకా రాజీ ఇన్వైట్ చేసింది కానీ మీకు తిరగలేదు, రావచ్చు.
మంచిలా అందరు రండి, కలుసుకుందాం.
ఇంకా మా రావచ్చు. చాలా మంది మన అడ్రస్ కూడా అడుగుతా ఉన్నారు కదా, మా అడ్రస్ వచ్చేసి ఇంకా విన్నకొండ దగ్గర.
పల్నాడు జిల్లా వైకల్లు, పల్నాడు జిల్లా వైకల్లు, వినుకొండ సైడు వైకల్లు.
చెప్పు. పల్నాడు డిస్టిక్ అన్నమాది. ఓకేనా? చాలా హ్యాపీగా ఉందండి మన సబ్స్క్రైబర్లను కలవడం అయితే. మన ఇంటికి రావడం, మన ఇంటికి రావడం ఒక సంతోషం అయితే, మళ్ళీ మన సబ్స్క్రైబర్లు వాళ్ళ ఇంటికి వెళ్ళటం అదొక సంతోషం అన్నమాట. ఇంకా రేపైతే మన గుంటూరు వెళ్తున్నాం కదా, ఈ గుంటూరు ఏరియాలో మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా ఎవరో ఒకరు కలుస్తూనే ఉంటారు. అందుకని చెప్పేసి మేము ముందుగానే అప్డేట్ చేస్తున్నాను. ఇంకా కలవాల్సిన వాళ్ళు కలవచ్చు. ఓకేనా? మేమైతే ఇంక సెలబ్రేషన్ అయితే వెళ్తున్నాం అండి. ఇంకా రీసెంట్గా అయితే పికిల్స్ అయితే స్టార్ట్ చేస్తాం కదా, దాని గురించి 2 minutes video ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోకండి. చిలకలూరిపేట, గుంటూరు, సత్తెనపల్లి, సౌపాడు, ఇంకా ఏమైనా ఊర్లు ఉన్నాయి రాజే?
అంతే.
చాలా ఊర్లు ఉన్నాయి, చిన్న చిన్న ఊర్లు కూడా. అదండి, ఎడవెల్లి, అలాగ అన్ని ఊర్లు రాబోతున్నాం బైక్ మీదే. 1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయింది లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సరేనా? చాలా టేస్ట్గానే సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఓకేనా?